సత్తెనపల్లి నియోజకవర్గంలో బాంబుల కలకలం రేగింది. ముప్పాల మండలంలోని మాదల గ్రామంలో వైకాపా నేత ఇంట్లో పెట్రోల్ బాంబులు కనిపించాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, సత్తెనపల్లి నియోజకవర్గంలో బాంబుల అలజడిపై వివరాలేంటి?
నీలిమ, పల్నాడు జిల్లాలో ఎన్నికల అనంతరం జరిగినటువంటి హింస నేపథ్యంలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా అధికార పార్టీ వైసీపీకి సంబంధించిన నాయకుల ఇళ్లలో పెట్రోల్ బాంబులు లభ్యమయ్యాయి. ఇవాళ నిన్న రాత్రి మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో వైసీపీకి సంబంధించిన నాయకుల ఇళ్లలో తనిఖీలు చేపట్టగా 5 మంది ఇళ్లలో పెట్రోల్ బాంబులు భారీగా పట్టుబడ్డాయి. ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గం పరిధిలోని ముప్పాల మండలం మాదల గ్రామంలో కూడా పోలీసులు అలాగే తనిఖీలు చేస్తుండగా ఈ పెట్రోల్ బాంబులు వెలుగు చూశాయి. ఇదంతా కూడా ఎన్నికల సందర్భంగా హింస చేసేందుకు, అవతల వారిపైన దాడులు చేసేందుకు ఇవన్నీ కూడా తయారు చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సీసాల్లో పెట్రోల్ పోసి వాటికి ఒక బట్టకు తడిచి దాన్ని గాలికి విసరడం ద్వారా బాంబుల్లాగా పేలే విధంగా కూడా వీటిని రూపొందించారు. స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నేతలు ఇలా అలజడులు సృష్టించేందుకు, ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు, ఓటర్లను భయపెట్టేందుకు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. వరుసగా ఈ పెట్రోల్ బాంబులన్నీ కూడా బయటపడుతుండటంతో కొంత పోలీసులు కూడా కొంత అలజడి మొదలైంది. ఎన్నికల రోజు జరుగుతున్నటువంటి దాడుల విషయంలో పోలీసులు కొంత నిర్లిప్తంగా వ్యవహరించినప్పటికీ ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఈ వ్యవహారాలపైన ఆగ్రహం వ్యక్తం చేయడము, ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని అలాగే డీజీపీని ఢిల్లీకి పిలిపించి వివరణ కోరడంతో కొంత పోలీస్ శాఖలు కావచ్చు, అధికార యంత్రాంగాలు కావచ్చు ఒక్కసారిగా అలజడి జరిగింది. ఇందులో ఆ తర్వాత మాత్రమే వాళ్ళు కొంత అప్రమత్తమై ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ దాడులు నియంత్రించేందుకు పకడ్బందీ చర్యలు చేపట్టినట్టుగా స్పష్టమవుతోంది. నిన్న పల్నాడు జిల్లాలో మొత్తం కూడా 144 సెక్షన్ విధించి అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, ఎవరు కూడా బయటకు రాకుండా కొంత కట్టడి చేశారు. అలాగే విస్తృతంగా గ్రామాల్లో ఏ అయితే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో వాటన్నిటి కూడా తనిఖీలు చేపడుతున్న తరుణంలో ఇలా పెట్రోల్ బాంబులన్నీ కూడా వెలుగు చూస్తున్నాయి. నీలిమ.
ధన్యవాదాలు చంద్రశేఖర్.